కేంద్ర కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పంటల బీమా పథకమైన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను మరింతగా పెను మెరుగుపరచాలని నిర్ణయించారు. ఈ పథకం రైతుల జీవితాల్లో గణనీయమైన మార్పు తెచ్చిందన్న కేంద్రం కేటాయింపులను అరవై తొమ్మిది వేల ఐదు వందల పదిహేను కోట్లకు పెంచుతూ ఆమోదం తెలిపింది. దీంతో రైతుల పంటలకు మరింత రక్షణ లభించ లభించడంతో పాటు నష్టాల పట్ల ఆందోళన తగ్గనుంది. అలాగే యాభై కిలోల డిఏపి ఎరువుల బస్తాను ఒక వెయ్యి మూడు వందల యాభై చొప్పున రైతులకు అందజేసేందుకు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల ప్రత్యేక ప్యాకేజీని పొడిగిస్తున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. రెండు పంటల బీమా పథకాలను కేంద్రం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వరకు పొడిగించినట్లు తెలిపారు. పీఎంఎఫ్బీవై, ఆర్డబ్ల్యూబీసీఐ పథకాలకు రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వరకు అరవై ఆరు వేల ఐదు వందల యాభై కోట్లు కేటాయించగా దాన్ని అరవై తొమ్మిది వేల ఐదు వందల పదిహేను పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు పెంచారు. ఈ పంటల బీమా పథకాలు అమల్లో సాంకేతికతను వినియోగించేందుకు ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల కార్పస్తో ప్రత్యేక నిధి ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. ఈ టెక్నాలజీ వినియోగంతో పంట నష్టం అంచనాలను త్వరగా తెలుసుకోవడంతో పాటు క్లెయిమ్ సెటిల్మెంట్ వివాదాలను తగ్గించేందుకు దోహదపడుతుందని అశ్విని వైష్ణవ్ తెలిపారు.
पचास किलो का बैग तेरह सौ पचास रुपए में मिलेगा। आज दुनिया में जितना भी जियोपॉलिटिकल टेंशन्स के कारण, डिसरप्शंस के कारण, वॉर सिचुएशंस के कारण जो भी एक्स्ट्रा बर्डन है, वो एक्स्ट्रा बर्डन प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की सरकार बियर करेगी। ये स्पेशल वन टाइम पैकेज बहुत ही महत्वपूर्ण फैसला है साथियों, और ये दिखाता है किस तरह से सरकार का कमिटमेंट किसानों के प्रति है। अगर हम आस पड़ोस के देशों में देखें तो तेरह सौ पचास रुपए पर पचास केजी बैग जो भारत में मिल रहा है, यही same quantity D A P fertiliser की पड़ोस के देशों में अगर आप देखोगे तो this will be more than three thousand.